హలో అండి, హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరైతే లేసారా? లేచే ఉంటారు. ఉదయం లేవగానే టీ అయితే కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఇదిగోండి, మా అమ్మాయి అయితే కల్లాపు జల్లింది, ముగ్గేస్తుంది. మేఘనా, ఎన్ని చుక్కలు ముగ్గేస్తున్నావు? ఎన్నిరా? ఏడో ఎనిమిదో పదో, సరిగా వినబడట్లేదు, దూరం ఉంది కాబట్టి. వరండా అయితే ఊడ్చడం అయిపోయింది. ఇటు వచ్చేసి పొయ్యి అంటి పెట్టాను పిల్లలకు, నీళ్ళు స్నానం చేస్తారు. పిల్లలు అయితే ఇంకా లేవలేరు. అరే లైట్ అయ్యరా పల్లవి. ఇదిగోండి, మా అమ్మాయికి అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది. నిన్న ట్యాబ్లెట్ అయితే వేసాను, కాస్త జ్వరం తగ్గింది. నీరసంగా ఉంది, నిన్న ఏం తినలేదు కాబట్టి. ఎగ్గమ్మ, నువ్వేం చేస్తున్నావు? ఫోన్ చూస్తున్నావా? బ్రష్ చేసుకో అన్నా కదా, చాయ్ పెట్టినా. నేనైతే ఇదిగోండి గుంట పొంగనాల పిండి నైట్ అయితే పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అందులోకి కొద్దిగా వాము, జీలకర్ర, కొంచెం ఉండి లేనట్టుగా సోడా వేసాను. ఇది వేస్తే ఏంటంటే పొంగనాలు అనేది మంచిగా పొంగుతాయి, అట్లా అని వేసాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అయితే చాలా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే గుంట పొంగనాలు చేస్తున్నాను. వన్ సైడ్ అయితే కాల్చుకున్నాను, ఇదిగోండి రెండో సైడ్ అయితే తిప్పేసుకున్నాను. కాసేపు ఇది ఉడకబెట్టి తీసేసుకుంటా. ఇదిగోండి, ఈ విధంగా అయితే కాల్చి పెట్టుకున్నాను. ఇంకొక వాయి వేస్తాను. ఈ విధంగానే అన్ని గుంట పొంగనాలు చేసుకోవచ్చు. ఇదిగోండి, మరో వాయి కూడా వేసి చేశాను. ఈ విధంగా చేసుకోవాలి. కాస్త పిండిని అనేది పైన ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటేనే లోపల పిండి అనేది ఉడుకుతుంది. లేకపోతే పైన తెల్లగా ఉంటే లోపల అనేది పిండి అనేది అస్సలు ఉడకదు. గుంట పొంగనాలు అయితే చేయడం అయిపోయింది. వామ అయితే వేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చట్నీ కూడా లేకపోయినా అవసరం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.